హలో అండి, welcome back to our channel. ఇవాళ స్పెషల్ ఏంటంటే వంజరం ఇగురండి. అది ఎలా చేసుకుంటామో చూద్దాం రండి. ముందుగా కడాయిలో ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాకండి ఇందులో మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అన్నవండి పింక్ కలర్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గిపోవాలండి. మనం ఇవి ఎర్రగా అయ్యేంత వరకు వేపుకొని అవసరం లేదండి. పింక్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నాలుగు పెద్ద సైజు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలండి. దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మనకి టమాటీలు అనేవి కొంచెం త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. మీడియంగా ఉండాలనుకుంటే మూడు సరిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ కూరకి టమాటీ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఈ టమాటీ వల్ల మనకి టేస్ట్ అనేది పెరుగుతుంది. టమాటీ అనేది మెత్తబడడానికి కొంచెం టైం పడుతుందండి. కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే పెట్టి ఇదైతే ఫ్రై చేసుకోవాలి. ఇది కేజీ వంజరం చేప అండి. బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఆ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ముక్కలన్నీ ఒకేసారి వేయకుండా ఒకటి ఒకటిగానే వేసుకోవాలండి, లేదంటే చేప కదా చెదిరిపోతుంది. వేసుకున్నాక ఒకసారి మెల్లగా కలుపుకోవాలండి. ఇగురంతా చేపకి పట్టేలా మెల్లగా కలుపుకోవాలండి. మనం కానీ గట్టిగా కలిపేసామంటే చేప అయితే చెదిరిపోతుంది. కాబట్టి మెల్లగా ఇగురంతా చేపలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ అయితే పడుతుందండి. ఈ వాటర్ వేసాక ఒకసారి మెల్లగా కలుపుకొని మూత అయితే పెట్టి ఉడికించుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువైనా కూడా కూర టేస్ట్ మారిపోతుందండి, బాగోదు. కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకి మ్యాక్సిమం కూర అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని ఒక ఐదు నిమిషాల్లో మనకి కూర అయితే రెడీ అయిపోతుందండి. ఈ కొత్తిమీర వేసాక బాగా ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. గట్టిగా కలిపామంటే చేప అయితే చెదిరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయి ఉంది కాబట్టి కొంచెం మెల్లగా కలుపుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర రైస్లోకి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you.